ఈ మలబద్ధకం సమస్య రావడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. ఏంటంటే సరైన నిద్ర లేక, సరైన ఆహారం లేక, ఇవి కారణాలు అవుతున్నాయి. అలాగే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు, జీవిస్తున్నటువంటి జీవన శైలి, ఇవన్నీ కారణాలు అవ్వచ్చు. ఏది ఏమైనా ఎందువల్ల మలబద్ధక సమస్య వస్తుంది, రావడానికి గల కారణాలు ఏంటి, దానికి గాను పరిష్కార మార్గాలు ఏంటి, అలాగే మరి ఆయుర్వేద వైద్య విధానంలో ఎలాంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి అనే విషయాలన్నింటినీ సవివరంగా సహేతుకంగా తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి మలబద్ధక సమస్య ఏదైతే ఉంటుందో దీనికి మరి కారణాలు ఏంటి అని చూసినట్లయితే సరైనటువంటి ఆహారం తీసుకోకపోవడం, అత్యధికంగా వేపులు తీసుకోవడం, అలాగే హెవీ ఫ్యాట్ కంటెంట్ ఫుడ్ తీసుకోవడం, నాన్ ఫైబర్ ఫుడ్ తీసుకోవడం, ఇవన్నీ కారణాలు అవుతున్నాయి. ఆహారమే ప్రధాన సమస్య అని చెప్పాలి, చెప్పకనే చెప్పాలి. ఇక నిద్ర, సరైనటువంటి నిద్ర లేకపోవడం వల్ల కూడా మనం తీసుకున్నటువంటి ఆహారం జీర్ణం అవ్వడానికి సమయం చిక్కదు. 9 గంటలకు పడుకొని ఉదయం 5 గంటలకు లేచినట్లయితే 8-9 గంటల నిద్ర ఉంటుంది మనకి. ప్రతి మనిషికి 8 గంటల నిద్ర అవసరం కూడా. అలా చేస్తూ ఉన్నట్లయితే తప్పనిసరిగా కొంతవరకు మనం తీసుకున్న ఆహారం సజావుగా జీర్ణం అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే తీసుకునే ఆహారంతో పాటు సరైనటువంటి ద్రవ పదార్థం తీసుకోవట్లేదు అని చెప్పొచ్చు. ఏదో ఉరుకులు పరుగుల మీద ఎక్కడో రోడ్డు పైన నిలబడి ఏ సమోసాన తిని ఎడమ చేత్తో సగం గ్లాసు నీళ్ళు తాగి ఉరుకడం, పరిగెట్టడం, ఎక్కడో బేకరీలో తిని ఏదో పఫ్సో ఏదో తినడం, వాడు నీళ్ళు ఇవ్వడు, అలాగే వెళ్ళిపోవడం, ఇవన్నీ సర్వత్రా కనిపిస్తున్నటువంటి ఉదంతాలు అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా అప్పుడే ఏం చేయకపోయినప్పటికీ భవిష్యత్తులో రానున్న కాలంలో మలబద్ధక సమస్యకి దారితీస్తుంది. మరి మలబద్ధక సమస్య వల్ల ఇంకా ఇతరత్ర ఎలాంటి వ్యాధులు రావడానికి, ఇతరత్ర ఎలాంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి అది కూడా తెలుసుకోవాలి. మరి మలబద్ధక సమస్య ఉండడం వల్ల ఇంటెస్టైనల్ అల్సర్స్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఫైల్స్, హెమరాయిడ్స్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది.
దాంతోపాటుగా ఈజీగా డైజెస్ట్ అవ్వదు కనుక ఇతరత్ర పాలిప్స్, ఇంటెస్టైనల్ డిజార్డర్స్, జీర్ణాశయ కోశ వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఇవన్నీ తగ్గించుకోవాలి అంటే మలబద్ధక సమస్య నుంచి బయటపడాలి. బయటపడాలంటే మరి ఏం చేయాలి? ఏం చేస్తే మనం మలబద్ధక సమస్య నుంచి బయటపడవచ్చు? తీసుకునే ఆహారం మామూలుగా కొంత సెమీ లిక్విడ్లా తీసుకోవాలి. ఆ తర్వాత లిక్విడ్ డైట్ తీసుకోవాలి. ఆ పైన ద్రవాహారం తీసుకోవాలి. ఆ పైన 10 to 20% వరకు గాలి ఆడడానికి ఖాళీగా ఉండాలి జీర్ణాశయం. పూర్తిగా ఫుల్గా భోజనం చేయకూడదు, కొంత ఖాళీగా ఉంచాలి జీర్ణాశయాన్ని. ఇందాక చెప్పినట్టు ఒక 25% మామూలుగా కొంత కర్రీతో, ఆ తర్వాత సెమీ లిక్విడ్ రసం, సాంబార్ అలాంటి వాటితో, చివరగా మజ్జిగ కానీ కర్డ్తో తినేసేయాలి. ఆ తర్వాత కొంత విరామం సమయం ఇచ్చి నీళ్లు తప్పనిసరిగా తాగాల్సిన అవసరం ఉంటుంది. భోజనానంతరం ఒక గంట విరామం ఇచ్చి గంట గంటకి గ్లాస్ చొప్పున నీళ్ళు తాగండి, సరిపోతుంది. ప్రతి మనిషి 3 నుంచి 4 లీటర్ల నీరు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది ఈ విధంగా ప్రతి గంట గంటకి గ్లాస్ చొప్పున నీళ్ళు తాగుతూ ఉండండి. మనకు శరీరానికి సరిపడేటటువంటి నీరు వస్తుంది. అలా తీసుకున్నట్లయితే మనం తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణమయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ తీసుకునే ఆహారం కూడా ఎలాంటిది తీసుకోవాలి, ఎలాంటిది తీసుకోకూడదు. ఈ తీసుకోకూడని ఆహార పదార్థాలు చూసినట్లయితే అతి ఎక్కువగా టీ, కాఫీలు తీసుకోవడం మానేయాలి. దాంతోపాటుగా రోడ్ సైడ్ లభించేటటువంటి ద్రవ పదార్థాలు లేదా టిఫిన్ సెంటర్లో లభించేటటువంటి టిఫిన్స్, బేకరీ ఐటమ్స్ ఇలాంటివన్నీ కూడా పూర్తిగా మానేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంట్లో అయినా డీప్ ఫ్రైస్ కానీ వేపుళ్ళు కానీ పూర్తిగా మానేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అన్ని రకాల శీతల పానీయాలు మానేయాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటుగా పన్నీర్, ఈ మధ్యకాలంలో పన్నీర్ బయటే కాకుండా ఇంట్లో కూడా పన్నీర్ కర్రీ కానీ పన్నీర్ దోశ ఇలాంటివి తయారు చేసుకుని తినడం పరిపాటిగా సాధారణంగా మారింది. కాబట్టి పన్నీర్ లాంటి ఆహార పదార్థం తీసుకోకూడదు. అలాగే వంట నూనెలో చూసినట్లయితే మంచి వంట నూనె అంటే గ్రౌండ్నట్ ఆయిల్, వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడండి. ఆ రెండు మాత్రమే వాడండి. ఇతరత్ర వంట నూనెలు వాడకూడదు. అది కూడా ప్రధాన సమస్య అవుతుంది కాబట్టి వాడకూడదు. ఇంకా తీసుకునే ఆహార పదార్థంలో అన్ని రకాల కూరగాయలు తినండి. పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి కూరగాయల్లో. వంకాయలు, బీరకాయలు, సొరకాయలు ఇలా అన్నీ తినండి. చిక్కుళ్ళు, చిక్కుడుకాయ ఇలా తినేసేయండి. దేనికి ఎలాంటి అభ్యంతరం లేదు. అలా తింటూ ఉన్నట్లయితే శరీరానికి సరిపడేటటువంటి పీచు మనకి సరిపోతుంది, అందుతుంది. పీచు పదార్థం ఎక్కువగా ఉన్నటువంటి ఆహారం తీసుకోవడం వల్ల మనం తీసుకునేటటువంటి ఆహారం త్వరితగతిన జీర్ణం కావడానికి అవకాశం ఉంది.
ఆకలి త్వరగా వేస్తుంది, ఇవన్నీ ఉంటాయి. అలాగే అత్యధిక ప్రోటీన్స్ కలిగినటువంటి, అత్యధిక ఫ్యాట్స్ కలిగినటువంటి ఆహారం తీసుకోకూడదు, మితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇందాక చెప్పుకున్నట్లు పైన చెప్పినటువంటి ఆహార పద్ధతులు క్రమం తప్పకుండా పాటించండి. ఒకవేళ నాన్ వెజిటేరియన్స్ అయినట్లయితే మటన్, ఎండు చేపలు, రొయ్యలు ఇలాంటివి మానేసేయండి. చికెన్, ఎగ్, ఫిష్ తినండి. ఇలా చేస్తే ఎలాంటి ప్రమాదం లేదు. అలాగే తప్పనిసరిగా ఈ ఆహార నియమాలు పాటిస్తూ ఉండండి. క్రమం తప్పకుండా నీరు తాగండి. ఇలా చేస్తూ ఉండడం వల్ల మలబద్ధక సమస్యని కొంచెం వరకు తగ్గించుకోవచ్చు. ఇంకా అలాగే ఉన్నట్లయితే సూచనలు ఏంటంటే, మధ్యరాత్రి మేలుకైనప్పుడు లేచినప్పుడు మౌత్ వాష్ చేసేసుకొని ఒక గ్లాసు నుంచి 2 గ్లాసుల వరకు నీరు తాగండి. నీరు తాగి పడుకోవడం అవసరం. అలాగే ఉదయం లేవగానే నోరు కడిగేసి 1-2 గ్లాసుల నీళ్ళు తాగండి. అదే పనిగా బలవంతంగా బాటిల్ బాటిల్ తాగాల్సిన అవసరం లేదు. ఎవరు ఎన్ని తాగితే అన్ని గ్లాసు నీళ్ళు, 2 గ్లాసులు అలా తాగండి. తాగి ఒక 5-10 నిమిషాలు అలా నడవండి. ఆ తర్వాత మోషన్స్ వస్తుంటాయి. అప్పటికి రానట్లయితే ఇతరత్ర మందులు వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇంట్లోనే చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి, అవి చెప్తాను, వినొచ్చు మీరు. ఆముదం, వంట ఆముదం అని అందరికీ తెలుసు, దొరుకుతుంది. క్యాస్టర్ ఆయిల్ అంటే మామూలుగా షాపులలో అంతటా దొరుకుతుంది. ఆముదం ఇంట్లో పెట్టేసుకొని పెద్దవాళ్ళు అయితే ఒక 2 చెంచాలు రాత్రి తాగి పడుకోండి, అంతే. ఉదయం మోషన్స్ బాగా వస్తాయి. ఒకవేళ 2-3 సార్లకు మించి వచ్చినట్లయితే ఒక కప్పు మజ్జిగ తాగండి, సరిపోతుంది. అలా అంతేకాని ఏం కాదు, 3-4 డేస్కి ఒకసారి, మరీ 2 రోజులకు 3 రోజులకు వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఆముదం తీసుకున్నట్లయితే ఫ్రీ మోషన్స్, ఒంట్లో ఉన్నటువంటి చెడు విషవాయువులు, విష పదార్థాలు అన్నీ మోషన్ ద్వారా వెళ్ళిపోతాయి, మోషన్స్ ఫ్రీ అవుతాయి. అలా చేయండి. ఇక అప్పటికి మోషన్స్ వెళ్ళలేక లేదా ఆముదం వేసుకుంటే పడలేదు అనుకునే పరిస్థితి ఉన్న వాళ్ళకి ఎవరికైనా కూడా ఇక్కడ మోషన్స్ ఫ్రీ ట్యాబ్లెట్స్ అంటే Constipation తగ్గించడం కోసం ఇక్కడ మా వద్ద మోషన్ ఫ్రీ ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఈ క్యాప్సిల్స్ ఇవి ఉదయం రాత్రి పడుకునే ముందు 2 క్యాప్సిల్స్ వేసుకొని పడుకున్నట్లయితే తప్పనిసరిగా మీకు కాన్స్టిపెన్సీ బాధ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఎవరైనా కాన్స్టిపెన్సీ బాధ నుంచి బాధపడుతూ ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. అవసరం ఉన్నటువంటి ఇవే కాకుండా మీ మీ శరీర తత్వాన్ని, నాడీని పరీక్షించి సరైనటువంటి ఔషధాలు సూచించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇతరత్రా ఏవైనా సలహాలు, సూచనలు ఇవ్వాలనుకున్నట్లయితే వాట్సాప్ ద్వారా మా ఛానల్కి నేరుగా మీ మీ సమాచారాన్ని పంపించే అవకాశం ఉంది. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. సెలవు.